ఉమ్. కింద వేసింది అమ్మాయి. సీన్ గారు అడ్లండి ఒకసారి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీడియా మిత్రులకు ధన్యవాదములండి. నా పేరు జొన్నాదులు బాలాజీ, మంగళగిరి వాస్తవ్యులని. మరి తొలిసారిగా మన దేశ ప్రధాని గారు అయోధ్యలో రామ నిర్మాణం జరిగింది, బాలరాముడు. మరి అలాంటి మహనీయుడి కోసం నేను ఈ మాల ధరించడం జరిగింది. ఈ మాల నాలుగోసారి నలభై ఒక్క రోజు, నేటికి నలభై రోజులు పూర్తి చేసుకున్నాను. రేపు కాశీకి వెళ్ళి కాశీ నుండి అయోధ్యలో విరమణ చేస్తాము మా గురువుగారు కేశవ గారి ఆధ్వర్యంలో. మరి ఈ మాల చాలా కఠినమైన దీక్ష. ఈ మాల ఎటువంటి ఘన పదార్థాలు తీసుకోకూడదు. ఓన్లీ కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం, ఏదన్నా మనకు అనీజీగా అనిపిస్తే రెండు అరటిపళ్ళు మాత్రమే తీసుకోవాలి. మరి ఈ మాల హిందూ ధర్మం కోసం మోదీ గారు ఎంతో కష్టపడుతున్నారు. అలాగే ప్రతి హిందువులు కూడా ఇలాంటి నియమం పాటించాలి పాటించాలని కోరుకుంటున్నాను నేను. అలాగే మరి అలాంటి మహనీయుడి కోసం నేను ఈ సంకల్ప దీక్ష చేయటం జరిగింది. సనాతన ధర్మంలో ఆయన ఎంతో మన హిందువుల కోసం కష్టపడుతున్నారు. నా వంతుగా ఉడతా భక్తి సాయంగా మరి ఈరోజు నేను మోదీ గారి మాల నాలుగోసారి నలభై ఒక్క రోజు సంకల్ప దీక్ష చేస్తున్నాను. మరి అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి మా గురువుగారు మాట్లాడతారండి. ఈ
మీరు దీక్ష తీసుకుంటారు, మీరు దీక్షకు ఒక ప్రత్యేక ఒక సంకల్పం ఉంటుంది. ఇప్పుడు మీ సంకల్పం ప్రత్యేకంగా ఏమిటి?
అది మా గురువుగారు చెబుతారండి కొంత.
మీరేనా ఇంకెవరైనా వేస్తున్నారా ఈ మూడు దీక్ష అనేది?
ఈ మోదీ గారి మాల తొలిసారిగా నేనే ప్రస్తుతం తొలిసారిగా దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు చేశాను. తర్వాత ఇరవై ఒక్క రోజు చేశాను కార్తీక మాసంలో. మరలా ఈ సంవత్సరంలో వైశాఖ మాసంలో ఇరవై ఏడు రోజులు చేశాను. ఇప్పుడు కార్తీక మాసంలో నలభై ఒక్క రోజు చేస్తున్నాను.
మళ్ళీ దీక్ష తీసుకునే అవకాశం ఉందా?
మళ్ళీ లాస్టు నూట ఎనిమిది రోజులు చేస్తానండి. ఐదోసారి నూట ఎనిమిది రోజులు. అది మన రాష్ట్ర ప్రభుత్వాలు కాస్త మాకు సహాయ సహకారాలు అందించి వాళ్ళ ఆధ్వర్యంలో కేంద్రానికి కూడా తెలియచేయాలనేది నా సంకల్ప దీక్ష.
ఫార్టీ డేస్ అంటే ఏ దేవుడికి పూజ చేస్తారు?
రాముల వారికి పూజ చేస్తా సార్ నేను.
ప్రత్యేకంగా ఈ అన్ని దేవుళ్ళని కలుపుకొని ప్రత్యేకంగా ఏంటంటే రాముల వారిని పూజ చేస్తాను.
అన్ని దేవుళ్ళని
రాముల దానికి డ్రెస్
మోడీ గారు చేశారు
మో డ్రెస్ కోడ్ వచ్చేసి కాషాయం షర్టు, వైట్ లుంగి, రాముల వారి టవల్ సార్.
కోడ్?
మోదీ గారు అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ చేసేటప్పుడు తొలిసారిగా ఆయన ఇరవై ఒక్క రోజు చేశారు. మరి అలాంటి మహనీయుడి కోసం నా వంతుగా ఏం చేయాలనేది ఒక సంకల్పం అనిపించి నేను ఆ రోజు రాముల వారికి ఉడత భక్తిగా ఉడత సహాయం చేసింది. నేను కూడా మరి మోదీ గారికి నా వంతుగా కొంత సహాయంగా ఆయన కూడా బాగుండాలి, రాజు బాగుంటే రామరాజ్యం బాగుండిద్ది కాబట్టి నేను మోదీ గారి కోసం ప్రత్యేకంగా ఈ మాల ధరించడం జరిగిందండి.
జై శ్రీరామ్. మనం ఈ రోజున చూస్తున్నాం జొన్నాదుల బాలాజీ గారు చేసేటువంటి సంకల్ప ఉపవాస దీక్ష. అందరికీ కూడా దీని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇది ఎలా చేస్తారు ఏంటి అనేటువంటిది. దానికి వివరణ ఇవ్వడం కోసమే ఈ రోజున మీ అందరి సమక్షంలోకి మేము వచ్చాము. సంకల్ప ఉపవాస దీక్ష అనేటువంటిది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాలరాముని అయోధ్య మందిర నిర్మాణ సమయంలో ఇరవై ఒక్క రోజుల పాటు చేశారు. దీని యొక్క నియమాలు ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఎటువంటి ఆహార పదార్థం అనేటువంటి తీసుకోకుండా కేవలం ద్రవ పదార్థం, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకుంటూ చేసేటువంటి దీక్ష ఇది. దీనిలో మాలధారణ అనేటువంటిది ప్రత్యేకంగా ఏమీ ఉండదు. సంకల్పం, మన ఆత్మ సంతృప్తి ఎలాగైతే ఉంటుందో ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా అని చెప్పని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. ఆత్మశుద్ధిగా మనం చేసేటువంటి సంకల్పమే ఈ దీక్ష. ఇది ఎందుకంటే సనాతన ధర్మ రక్షణకై ఒక మార్గం ఇది. ఎందుకంటే మనిషి ధర్మార్థ కామమోక్షాలను అడియాడుటకు ఒక ఉప ఒక ఉపయోగకరమైనటువంటి మార్గం ఇది. ఎందుకంటే ధర్మబద్ధంగా చేసేటువంటి ఈ దీక్షలో ఎటువంటి అర్థాన్ని ఆశించకుండా కామక్రోధాలను నియమించుకుని మోక్షాన్ని పొందడానికి మానవుడికి సులభమైనటువంటి మార్గం. ప్రతి ఆచారంలో కూడా ఇదే విధంగా ఉపవాసం చేసినట్లయితే భగవంతునికి దగ్గరగా ఉంటాము అనేటువంటి ఒక ఆచారం అనేటువంటిది ఉంది. అదే నియమాన్ని మనం అందరం కూడా పాటించాలనేటువంటి ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు చేసినట్లుగా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని శ్రీశ్రీ మాటలు గారు శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దానికి క్రమబద్ధంగా మోడీ గారు ఉన్నట్టుగా ఆయనతో పాటుగా మేము కూడా మీకు సహకరిస్తామనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసేటువంటి ఈ దీక్షా కార్యక్రమాన్ని అందరూ కూడా మరి చేసి ఎటువంటి ధర్మ మార్గంలో నడి నడిస్తే మన సనాతన ధర్మం అనేటువంటిది నిలబడుతుందో ఆ ధర్మ మార్గంలో ప్రజలందరూ కూడా నడవాలి అనేటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇవాళ రోజున సనాతన ధర్మం అనేటువంటిది ఏ విధంగా ఉందో మనందరికీ కూడా తెలుసు. దానికి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒక సనాతన దీక్ష రక్షణ కమిటీని ఏర్పాటు చేస్తామని చెప్పని చెప్పడం జరిగింది. అది కూడా మనందరికీ కూడా హర్షదాయకం.
సాధనాత్ సాధ్యతే సర్వం, మనిషి తలుచుకుంటే చేయగలిగిన చేయలేనిదటువంటిది ఏదీ లేదు అనేటువంటి ఒక మార్గాన్ని ఎంచుకున్నారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వారి మార్గంలో కూడా మేము నడుస్తూ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా ఈ యొక్క ఉపవాస దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దీక్ష చేసినట్లయితే మనకి ఎటువంటి లాభం వస్తుందనేటువంటిది పక్కన పెడితే, మనతోటి పాటు పక్కన వాడు ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళలో ఉండేటువంటి కామక్రోధాలన్నీ కూడా పోయి ధర్మ మార్గంలో వాళ్ళందరూ కూడా నడుస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క దీక్షను చేపట్టడం జరిగింది.